హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరికీ ఎట్టకేలకు ఫైనల్ డేట్ ఫిక్స్ చేశారు. అంటే రైతులకు రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. PM కిసాన్ 20 విడతకు సంబంధించిన 2000 రూపాయలు ఆగస్టు 2వ తేదీన ప్రధాని మోడీ గారు వారణాసి పర్యటనలో విడుదల చేయబోతున్నారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత 5000 రూపాయలను కలిపి 7000 రూపాయలు ఆగస్టు 2వ తేదీన రైతుల ఖాతాల్లో విడుదల చేయబోతున్నారు. సో ప్రభుత్వం కీలక ప్రకటన చేస్తూ ఈ లింకులు ఉన్నవారికి మాత్రమే విడుదల చేస్తామని చెప్పారు. అలాగే ఈ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి ముందుగా డబ్బులు విడుదల చేస్తారు. ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు విడుదల చేస్తారు, ఏ జిల్లాల వారికి ముందుగా విడుదల చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 46,64,000 మంది రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఆగస్టు 2వ తేదీన ప్రతి రైతు ఖాతాకు అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత 5,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున అందజేయబోతున్నారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆగస్టు 2వ తేదీన PM కిసాన్ 20 విడతకు సంబంధించిన 2,000 రూపాయలను విడుదల చేస్తారు. రెండు కలిపి 7,000 రూపాయల వరకు విడుదల చేస్తారు. ఇన్ని రోజులు వాయిదా వేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఆగస్టు 2వ తేదీన వారణాసి పర్యటనలో భాగంగా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ డబ్బులు వస్తాయా రావా అని తెలుసుకోవాలనుకుంటే మీరు వెళ్ళి ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఫైనల్ అర్హుల లిస్టు కూడా విడుదల చేశారు. ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు విడుదల చేస్తారంటే నాకు తెలిసి గ్రామీణ బ్యాంక్ అకౌంట్లకు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఉన్న రైతులకు ముందుగా విడుదల చేసిన వెంటనే జమ అవుతున్నట్లు గతంలో కూడా చూసాం. అలాగే కొంతమంది బ్యాంక్ అకౌంట్లు పని చేయట్లేదు, ఒకసారి చెక్ చేసుకోండి. సో ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసిందనమాట.
ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు ఇస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి. అంటే రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయం పరిధిలో ఎవరైతే భూమి కలిగి ఉండి ఈ annadata sukhibhava పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో రైతు పేరు ఉందో రైతులు ఖచ్చితంగా ఎక్కడో ఒక సచివాలయం పరిధిలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదు అవ్వాలి. అలాగే ఎన్పిసిఐ లింకు కలిగి ఉండాలి. ఈ లింకులు ఉన్నవారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది రైతులు చెక్ చేసుకోండి. ఆగస్టు 2వ తేదీన ఈ annadata sukhibhava పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు, అలాగే pm kisan 20 విడతకు సంబంధించిన 2,000 రూపాయలు కలిపి మొత్తంగా 7,000 రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.